ఎర్రగడ్డ డివిజన్లో రాజీవ్ నగర్ కాలనీలో మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మరి కేసీఆర్ గారు ఆశీర్వదించి అభ్యర్థి అభ్యర్థిగా ప్రకటించినందుకు సునీత గారు కూడా, మాగంటి సునీత గారు కూడా ఈరోజు రావడం జరిగింది. మరి ఈ కాలనీలో పర్యటించడం జరిగింది, కాలనీ పెద్దలతో మాట్లాడడం జరిగింది. కాలనీలో కాకుండా మొత్తం కాన్స్టిట్యున్సీలో ప్రజలందరూ కూడా మాగంటి గోపినాథ్ గారు చేసిన పనులను గుర్తు చేసుకుంటున్నారు. అలాగే రాష్ట్రంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రాష్ట్రంలో బడు బలహీన వర్గాలకే కానీ పేద ప్రజలకే కానీ ముఖ్యంగా హైదరాబాద్లో హైదరాబాద్ను డెవలప్ చేయడానికి, రాష్ట్రంలో సాగునీరు తాగునీరు తీసుకురావడానికి ఎన్నో స్కీమ్స్ తెచ్చిన ఘనత మరి బీఆర్ఎస్ పార్టీ. అందులో భాగంగా మరి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాగంటి గోపినాథ్ గారు ప్రజలకు అన్నా అంటే నేనున్నా అని చెప్పి మరి ఎందరికో ఏ పని అడిగినా కూడా రేయింబవళ్ళు పనిచేసి మరి అందరినీ కూడా ఏ పనున్నా కూడా వాళ్ళ ఆశీస్సులు తీసుకొని మూడు సార్లు గెలవడం జరిగింది. అదే కాకుండా జూబ్లీ హిల్స్ అంటే ఎవరే కానీ సంపన్నుల ఏరియా అనుకుంటారు రాష్ట్రంలో. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ అనేది సంపన్నులు తక్కువ ఉన్నారు, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, స్లమ్స్ ఎక్కువ ఉన్నారు. అటువంటి స్లమ్ములలో ఏ ఆపద ఉన్నా కూడా పనిచేసిండు గోపన్న, మాగంటి గోపినాథ్ గారు. కాబట్టి మరి రాబోయే ఎలక్షన్లలో వారి సతీమణిని ప్రజలు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే మేము గత నెల రోజుల నుంచి ప్రజలలో తిరుగుతున్నాం. ప్రజలు చెప్పేది ఏంటంటే గోపన్నకు చాలా పనులు చేసారు, తప్పకుండా వారి సతీమణిని మేము ఆశీర్వదిస్తాము, ఆయన చాలా పనులు చేశారు, ఎక్కడే కానీ చిన్న గల్లీలో రోడే కానీ వేసారు, డ్రైన్ వర్కే కానీ, వాటర్ ప్రాబ్లమే కానీ, కరెంటు ప్రాబ్లం ఏది లేకుండా చూసారు. అలాగే వారికి ఆశీస్సులు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఉండే, హరీష్ రావు గారి ఉండే, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మరి ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి అంటే తప్పకుండా మరి మాగంటి సునీత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలు దీవిస్తున్నారు, ఏడబోయినా కూడా ఈ ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, మరి ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల అరవై కమిట్మెంట్ ఇచ్చారు, ఏ ఒక్కటి చేసింది లేదు. ఏది ఊ అంటే ఒక బస్సు గురించి మాట్లాడతారు, ఉచితంగా మహిళలకు బస్సు ఇస్తామంటారు. మరి మీకు తెలిసి ఈ మధ్యన బస్సు ఫ్రీగా ఇచ్చిన అంటున్నారు. వంద బస్సులు నడిచే ఏరియాలో యాభై బస్సులు నడుస్తున్నాయి.
ఆ యాభై బస్సులు కూడా మరి మహిళలు ప్రయాణం చేసే పరిస్థితి లేదు. మరి మహిళలకు ఉచితంగా అన్నారు, మరి పురుషులకు ఈ రోజున మీ అందరికీ తెలుసు వాళ్ళ బస్ ఛార్జీలు పెంచి వాళ్ళ చార్ మహిళల ఛార్జీలు పురుషుల మీద తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎన్నో కమిట్మెంట్ ఇచ్చారు పేదవాళ్ళ గురించి, ఎన్నో కమిట్మెంట్. ప్రతి మహిళకు రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. మరి ఏమైనాయి రెండు వేల ఐదు వందలు? ఎవరైతే ఇంతకుముందు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలే కానీ సీనియర్ సిటిజన్స్కే కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు మరి గౌరవ కేసీఆర్ గారు ఇస్తే ఐదు వేల రూపాయలు ఇస్తాను. మరి మహిళలందరికీ స్టూడెంట్స్ అందరు కూడా స్కూటీలు ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తా అన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక రైతుల విషయంలో అయితే అందరికి తెలిసే విషయాలు. రైతుల రుణమాఫీ అన్నారు, రైతు బంధు ఇచ్చింది లేదు, ఇచ్చినా కూడా కట్టింగ్లు పెట్టి. రుణమాఫీ విషయంలో కూడా మరి ఎవరికి ఇచ్చారో రుణమాఫీ తెలియదు. అలా చెప్పుకుంటూ పోతే పేదవాళ్ళకి ఎవరికే కానీ రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాను, ఎవరికి ఇచ్చారు? ఏం చేసారు వాళ్ళు? ఏమీ చేయలేదు. ఏ డెవలప్మెంట్ చేశారు? హైదరాబాదు ఈ రోజున మన దేశంలోనే కాదు ప్రపంచం చెప్పుకునే విధంగా మరి డెవలప్ చేయడం జరిగింది. IT sector అనుకోండి, మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకోండి. మరి కేటీఆర్ గారు IT మినిస్టర్గా ఉండి, మున్సిపల్ మంత్రిగా ఉండి ప్రపంచంలోనే చెప్పుకునే విధంగా హైదరాబాద్ని మార్క్ చేస్తున్నారు. మరి అలాంటి హైదరాబాద్ ఈ రోజున ఏమైంది? పువ్వు అంటే పేదవాళ్ళ మీద హైడ్రా అని చెప్పి, మూసీ నది సుందరీకరణ అని చెప్పి ఒక దిక్కు, మరి హైడ్రా అని చెప్పి ఇంకొక దిక్కు, వీళ్ళందరూ వచ్చుకుంటూ పేదవాళ్ళను మరి వాళ్ళ ఇళ్ళను భూస్థాపితం చేస్తారు. మరి పెదబాబులను ఎందుకు వదిలేస్తున్నారు మీరు? ఈ మధ్యన మీరు చాలా విషయాలు చేశారు. పెద్దబాబులను పెద్దవాళ్ళను పట్టించుకోలేరు, పేదవాళ్ళను హైడ్రా అని చెప్పి ప్రజలను మరి భయభ్రాంతం చేస్తున్నారు. ఇట్లు చెప్పుకుంటూ పోతే మరి హైదరాబాద్లోనే కాదు తెలంగాణలో కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేం లేదు, ఈ ముఖ్యమంత్రి గారు చేసిందేం లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా మరి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో సునీత గారిని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి.